పాలేరు నియోజకవర్గ ప్రజలకు, ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరికీ మనస్ఫూర్తిగా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండగ అంటేనే ఇల్లంతా కలకలగా కొత్త అల్లుళ్ళు, కొత్త కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు ఏ ప్రాంతంలో ఉన్నా ఈ పండక్కి మన ఇంటికి వస్తారు. రైతన్నలకి ఏ పంట అయితే ఆశతో వేసిన ప్రతి పంట ఆ భగవంతుడి దయతో కైలై ఇంటికొచ్చి ధాన్యాగారాల నిండా ఆ పండించిన పంటతో ఇల్లంతా అద్భుతంగా ఆ పండిన పంటతో ఎప్పుడు నిండుగా ఉంటుంది. సంక్రాంతి పండగకి ఏ పండగకి లేని ప్రత్యేకత ఉంది. ఈ పండగ దినాన్ని పురస్కరించుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ పేదోళ్ల ప్రభుత్వం మీరందరూ దీవించి ఒక సంవత్సరం అయింది. అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికే మీ గుమ్మానికి మన ఇందిరమ్మ ప్రభుత్వం చేర్చింది. భవిష్యత్తులో ప్రతి పేదవాళ్ళకి నిత్యము అవసరముండే ప్రతి రైతన్నకి ఒక భరోసా కల్పించే కార్యక్రమాల్లో భాగంగా నాలుగు కార్యక్రమాలని మీ గుమ్మాలకి మన ఇందిరమ్మ ప్రభుత్వం చేరుస్తుంది. పూర్తి నమ్మకము, విశ్వాసము ఏదైతే సంవత్సరం క్రితం ఈ ప్రభుత్వం మీద ఉంచారో, రాబోయే రోజుల్లో ఈ రాబోయే నాలుగు సంవత్సరాలే కాదు, ఇంకా కనీసం ఇరవై సంవత్సరాలు మీ ఆశీస్సులు, మీ దీవెనలు, మీ ప్రేమ అభిమానాలు ఇలానే ఉండే విధంగా ఈ ఇందిరమ్మ ప్రభుత్వం పనిచేస్తుంది అని, పని చేస్తుందని మనస్ఫూర్తిగా యావత్ రాష్ట్ర తెలంగాణ ప్రజలకు చెప్తూ మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఏ నింగిన సూర్యుడు నేలకు జారిడ ఉదయించక మానడు, నిరుపేదల ఆకలి తెలిసిన ఈ బలి బయలుదేరాడు చూడు. జయ హో సీనన్నా జననేత నీవన్నా, మా గుండెల దాగున్నా అభిమానం నీదన్నా. జయ హో సీనన్నా జననేత నీవన్నా, మా గుండెల దాగున్నా అభిమానం నీదన్నా. నింగిన సూర్యుడు నేలకు జారిడ ఉదయించక మానడు, నిరుపేదల ఆకలి తెలిసిన ఈ బలి బయలుదేరాడు చూడు. కష్ట.